నా ఈ WGL PSSM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు, ఒక సందేశాత్మకమైన వీడియోస్ తీస్తున్నాను. ఇంకా చాలా తీసేది ఉంది. ఈరోజు సబ్జెక్టు ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్. ప్రతి విద్యార్థికి ధ్యానం, ప్రతి తల్లిదండ్రులకు ధ్యానం, ప్రతి ఉపాధ్యాయునికి ధ్యానం, ఉపాధ్యాయుల చేతుల్లోనే విద్యార్థుల భవిష్యత్తు. ఇలాంటి కరపత్రం తోటి మనం ధ్యాన ప్రచారం చేస్తున్నాం. ఈ మా ధ్యాన విద్యార్థి ప్రాజెక్టుకు ఈ కరపత్రమే హైలైట్. ఎందుకంటే పత్రిజీ ఫోటో ఒక ఇంటలెక్చువల్ ఫోటో తోటి మనం ముద్రించడం జరిగింది. ఇది చాలా అట్రాక్ట్గా ఉంది. ఈ కరపత్రం ఎవరు చూసినా స్కూల్లో వెళ్ళగానే రిసీవ్ చేసుకుంటున్నారు. ఇందులో అలాంటి మ్యాటర్ ఉంది, ఇంత గొప్ప మ్యాటర్ ఉంది అందులో. నేను ఎప్పుడు అనుకునేవాడిని, అరే ఏంటి మన దగ్గరికి ఓల్డ్ ఏజ్ వాళ్ళే వస్తున్నారు ఎక్కువ, అంటే 40, 50, 60 ఎబో వాళ్ళే వస్తున్నారు, వీళ్ళకు ధ్యానం చెప్తున్నాము, వీళ్ళ ఈ వయసులో ధ్యానం నేర్చుకొని మా అంటే జబ్బులు పోగొట్టుకుంటారు, సొసైటీకి కావాల్సిన డబ్బులు ఏమైనా డొనేట్ చేస్తారు, అంతే కదా, మనం చేయాల్సింది ఇది కాదు. పత్రిజీ గారు చెప్పినట్టు పత్రిజీ గారికి ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ అంటే చాలా ఇష్టం. అందుకొరకే ఇన్కమ్ ట్యాక్స్ శోభా మేడం, అనిల్ వాళ్ళు కొన్ని లక్షల పుస్తకాలు ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు ద్వారా ఆ బుక్కులు ప్రింట్ చేసి పంచారు. అలాగే ఆనంద్ మాస్టర్ కూడా ధ్యాన విద్యార్థి బుక్ రాశాడు ఒకానొక టైంలో, వెంకట్ కూడా రాశాడు. అంటే అప్పటి నుంచలే పత్రిజీ ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. అందుకొరకే ఇప్పుడు నేను ధ్యాన విద్యార్థి ప్రాజెక్టుని ఒక ప్రాజెక్టుగా తీసుకున్నాను. గతంలో కూడా విద్యార్థులకు ప్రతి సంవత్సరం ధ్యానం చెప్తున్నాము, కానీ ఒక సిస్టమేటిక్ లేకుండే ఎక్కడికి పోతే అక్కడ పోయి చెప్పేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా కాదు. దీనికి ఒక 2 వ్యాన్లు ఏర్పాటు చేసి, ఇద్దరు డ్రైవర్లని, కరపత్రాలని ఇవన్నీ ఏర్పాటు చేసి మనం మండల్ వైజ్గా తీసుకున్నాం. వరంగల్ జిల్లాలో ఒక 50 మండల్స్ ఉన్నాయి. అందులో మండల్ వైజ్గా తీసేసుకొని ఆ మండల్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంకో మండల్కి వెళ్తున్నాం. ఆ మండల్లో ఏమేమి ఉంటున్నాయంటే మైనార్టీ స్కూల్స్ ఉన్నాయి, బీసీ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, జూనియర్ కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. అంటే ఇలాగా ఒక్కొక్క మండల్లో ఇన్ని కవర్ చేస్తున్నాం. అవి చేసిన తర్వాతనే ఇంకో మండలికి వెళ్తున్నాం. అప్పుడు మనకేమవుతుందంటే ఏ స్కూల్ మిస్ అయింది, ఏ స్కూల్ మిస్ కాలేదు తెలుస్తుంది మనకి.
మళ్ళీ రెండోది, మనం స్కూల్లో వెళ్ళిన తర్వాత హెడ్ మాస్టర్ని రిక్వెస్ట్ చేయగానే ఈ కరపత్రం చూడగానే వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. 95% రెస్పాన్స్ ఉంది. ఏదో ఒక స్కూల్లో మీకు DEO permission ఉందా అని అడుగుతున్నారు. అంతేగాని ఎక్కడ కూడా మాకు ఈ ప్రాబ్లం రాలేదు, ఎక్కడో ఒక చోట వచ్చిందంతే. కాబట్టి ఈ విధంగా ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు మనం సక్సెస్ఫుల్గా తీసుకెళ్తున్నాం. ఆ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, 50 ఇంటూ 50, 500 ఉంటే 500 రిజిస్టర్లు రాస్తున్నాం. ఆడ హెడ్ మాస్టర్ సిగ్నేచర్ తీసుకుంటున్నాం. తర్వాత ఒక టీచర్ తోటి వీడియో రికార్డింగ్ చేయించుకుంటున్నాం. రెండోది, ఒక విద్యార్థితోటి మనం ఈ ధ్యానం వల్ల 18 లాభాలు రాశాను ఈ కరపత్రం లోపల. ఈ 18 లాభాలు విద్యార్థితో చదివి రికార్డ్ చేసుకుంటున్నాం. మళ్ళీ ప్రతి విద్యార్థికి కరపత్రం ఇస్తున్నాం విలేజ్లో. ఆ కరపత్రము తల్లిదండ్రులకి ఇవ్వమని చెప్తున్నాం. ఈ ధ్యానం చెప్పేంత సమయం లోపట మన ధ్యాన ప్రచార వ్యాను విలేజ్ మొత్తం తిరిగి వస్తుంది, పత్రిజీ పాటలు కానీ ధ్యానం పాటలు కానీ. అంటే ఈ విధంగా ఆ విలేజ్లో ఒక వైబ్రేషన్ తీసుకొస్తున్నాం. అంటే మన ధ్యాన ప్రచారం కూడా ఈజీగా అవుతుంది, విలేజ్లకు ధ్యాన ప్రచారం అవుతుంది వరంగల్ లోపల, అంటే ఈ ప్రాజెక్ట్ ద్వారా. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా మనము ఈ ప్రాజెక్టు అంటే ప్రతి జిల్లాలో ప్రతి మాస్టరు ఇలా చేస్తే మాత్రం మనం ఈజీగా మనము విద్యార్థులను కవర్ చేయగలుగుతాము, టీచర్స్ను కవర్ చేయగలుగుతాము, ఒక తల్లిదండ్రులను కవర్ చేయగలుగుతాము. మన బాధ్యత ఏంటిది? మనం ధ్యానం అనేది ఇలా ఉందని కరపత్రం ద్వారా తెలియజేయడమే. ఆ కరపత్రం మీద PMC address ఉంటుంది, అవసరం ఉన్న వాళ్ళు PMC చూస్తారు. దాని మీద లోకల్ మన అడ్రస్లు ఉంటాయి, అవసరం ఉన్న వాళ్ళు మన ఫోన్ చేస్తారు. ధ్యానం చేసే పద్ధతి ఉంటుంది, ధ్యానంలో వచ్చే అనుభవాల క్లారిటీ ఉంటుంది. అంటే ఎవ్రీథింగ్ ఈ కరపత్రంలో కూడా మొత్తం మ్యాటర్ ఉంటుంది, what is PSSM అనేది దీనిలో. మళ్ళీ ఇంకొకటి, ధ్యానం చెప్పే పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే, మనం 5th నుంచి 10th class వరకు ఒక విధంగా చెప్తాం. అంటే శ్వాస మీద ధ్యాస మాత్రం ఒక్కటే చెప్పేసి ఒక్క టీచర్ ఒక్క స్పీకర్ మాత్రమే ఉంటాడు. స్కూల్లో చెప్పేటప్పుడు ఎప్పుడు ఇద్దరు చెప్పకూడదు, ఒక్కళ్ళే చెప్పాలి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు. మనం చెప్పే పద్ధతి కూడా ఎలా ఉంటుంది, ఫస్ట్ ఒక 5 నిమిషాలు entertainment, 20 minutes compulsory meditation.
తర్వాత వాళ్ళకు ఒక 4 రకాల అనుభవం వస్తాయి. తల బరువు కావడం, బాడీ లైట్ కావడం, ఇలా మనం కలర్స్ రావడము, శరీరము ఇట్లా ఊగడము, ఇలా ఒక 4-5 రకాల అనుభవాలు వస్తాయి. ఈ 4-5 రకాల అనుభవాలుకి ఎందుకు వస్తాయి అంటే, కాస్మిక్ ఎనర్జీని ఎగ్జాంపుల్ తీసుకుందాం. తల బరువు అయినప్పుడు ఆ కాస్మిక్ ఎనర్జీ తీసుకున్నప్పుడు దాని మీద సబ్జెక్ట్ ఇస్తాం. అంటే విద్యార్థులకు ధ్యానం ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను దీని మీద 25 నిమిషాలు వీడియో చేశాను, ఆ లింక్ పెడతాను. అంటే విద్యార్థులకు ధ్యానం ఎలా చెప్పాలి అనేది క్లారిటీ ఉంది అందులో. దీంతోపాటు లింక్ పెడతాను నేను, అది చూడండి, తెలుస్తుంది మొత్తం. రెండవది, ఇంటర్మీడియట్కి ఎలా చెప్పాలి. ఇంటర్మీడియట్కి చెప్పే విధానం వేరుంటుంది, అక్కడ ఇద్దరు మాస్టర్లు చెప్పచ్చు. మళ్ళీ ఇంజనీరింగ్ చెప్పేటప్పుడు మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది, అది కొద్దిగా టైం కూడా ఎక్కువ తీసుకుంటాం. ఇంటర్మీడియట్కి 1.5 అవర్, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా 1.5 అవర్ తీసుకుంటాం, సబ్జెక్ట్ ఇస్తాం కాబట్టి. ఈ విధంగా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ వేసేసుకున్నాం మనం ఇది. దానిలో మళ్ళీ మన విద్యార్థులకు ధ్యానం చెప్పేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ గురించి కానీ శాకాహారం గురించి కానీ ఏమాత్రం చెప్పకూడదు. ఎందుకంటే కొంతమంది టీచర్స్లో అర్థం చేసుకోక కొంచెం వ్యతిరేకత వస్తుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. అందుకొరకే మనం ధ్యానం ఒక్కటే చెప్తాం విద్యార్థులకు చెప్పేటప్పుడు, ఎలాంటిది కానీ మనము చెప్పకూడదు. మళ్ళీ ఇంకోటి, ఓన్లీ శ్వాస మీద ధ్యాస, శ్వాస యొక్క శక్తి మాత్రమే చెప్పాలి కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా ఇతర బెనిఫిట్స్ ఏం చెప్పకూడదు. అవి అంటే మంచి కాదని కాదు, ఎందుకంటే మనం ఒక 4-5 మంచి విషయాలు చెప్పినప్పుడు అలా శ్వాస మీద ధ్యాస, శ్వాస యొక్క శక్తి అనేది వన్ ఆఫ్ the ఒకటైపోతుంది. కాబట్టి వాడు వేరే వేరే గుర్తుపెట్టుకుంటాడు కాబట్టి ఇది గుర్తుంటుందో ఉండదో. అందుకొరకు ఈరోజు మనం ఏం నేర్చుకున్నామంటే శ్వాస యొక్క శక్తిని మాత్రమే తెలుసుకున్నాం అని చెప్పేసి ఆ శ్వాస యొక్క శక్తి గురించి ఒక 10 సార్లు రిపీట్ చేయించాలి. అది ఈ విధంగా చెప్తే మాత్రం వాళ్ళకు ఒక శ్వాస యొక్క శక్తిని పరిచయం చేసినట్టు అయిపోతుంది. ధ్యానం వల్ల విద్యార్థులకు లాభం ఎలాగో చెప్పాలో కూడా క్లారిటీగా ఇవ్వాలి వాళ్ళకి. అప్పుడు టీచర్స్ కూడా ఆశ్చర్యంగా చూస్తుంటారు మనం చెప్పే విధానం. కానీ ప్రతి చోట కొంచెం అటు ఇటు రెస్పాన్స్ ఉన్నా కూడా టోటల్గా మన ప్రోగ్రామ్ అయ్యే లోపట ఫీడ్బ్యాక్ అద్భుతంగా వస్తుంది. సార్ మీరు ఏమో అనుకున్నాము అంటే మేడమ్స్ పోతున్నారు ఎక్కువ మన దగ్గర, ఏమో అనుకున్నాము కానీ చాలా బాగుంది సార్ అని చెప్పి ఫీడ్బ్యాక్ బ్రహ్మాండంగా వస్తుంది మనకి. ఇంజనీరింగ్ కాలేజ్ చెప్పేటప్పుడు కూడా మనము 1.5 అవర్ తీసుకోవాలి, అది కూడా చెప్పేది డిఫరెంట్ ఉంటుందన్నమాట.
ఇంకొకటి, కొన్ని చోట్ల ఏం చేస్తున్నారు మన వాళ్ళంటే, అంటే వేరే ప్లేసులలో, మన దగ్గర అంటే వరంగల్లో పర్ఫెక్ట్గా తీసుకెళ్తున్నాం మనం ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ని. కొంతమంది సోల్ గురించి చెప్తారు, లేదంటే ఆత్మ అంటారు తెలుగులో, లేదు అనుకుంటే కర్మ సిద్ధాంతం అంటారు. ఇలా రకరకాలుగా చెప్పడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు జనాలు. ఫస్ట్ మనం అన్ని ఏవి చెప్పకుండా మనం శ్వాస మీద ధ్యాస ఒకటే చెప్పేసి పత్రిజీ గురించి చెప్పేస్తే సరిపోతుంది. మళ్ళీ కరపత్రం డిజైన్ కూడా ఎలా ఉంటుందంటే ఫస్ట్ పేజీ 1 మినిట్లో వారికి మొత్తం అర్థమయ్యేటట్టు ఉంటుంది. ఎందుకంటే చూడగానే 1 మినిట్లో వారికి మొత్తం అర్థం కావాలి. చాలామంది కరపత్రాలు చదవరు, కానీ ఇది చూడగానే వానికి చదవాలనిపిస్తుంది, 1 మినిట్లో మొత్తం అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను ఒకటి. నేటి ధ్యాన విద్యార్థి రేపటి రాజకీయ నాయకుడు, అంటే రాజకీయ నాయకుడు కూడా కావాలి. నేటి ధ్యాన విద్యార్థి రేపటి ఉపాధ్యాయుడు, నేటి ధ్యాన విద్యార్థి రేపటి పోలీస్, నేటి ధ్యాన విద్యార్థి రేపటి జడ్జి, నేటి ధ్యాన విద్యార్థి రేపటి కలెక్టర్, నేటి ధ్యాన విద్యార్థి రేపటి డాక్టర్ అంట. ఇగో ఇలాగా రేపు విద్యార్థులు ఏం కావాలనేది వాళ్ళ మైండ్లో మనం ఎక్కించాలి. మన ఓరలకి చెప్పకపోయినా కరపత్రం ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే అసలు నోయింగ్ అబౌట్ అంటే తెలుసుకోవాల్సిన ఏంటి ఇందులో, breath energy, cosmic energy, thought power, life skills, food habits. తర్వాత బెనిఫిట్స్ ఆఫ్ మెడిటేషన్ ఏంటి, health, memory power, activeness, right attitude, leadership extra. ఇక్కడ విద్యార్థులు ధ్యానం చేసే ఒక ఫోటో వస్తుంది, మన PSS emblem ఉంటుంది. మధ్యలోనేమో ప్రతి విద్యార్థికి ధ్యానం, ప్రతి తల్లిదండ్రికి ధ్యానం, ప్రతి ఉపాధ్యాయునికి ధ్యానం, ఉపాధ్యాయుల చేతుల్లో విద్యార్థుల భవిష్యత్తు. ఈ టైటిల్ చూడగానే, ఉపాధ్యాయుల చేతుల్లో విద్యార్థుల భవిష్యత్తు టైటిల్ చూడగానే ప్రతి ఒక్క టీచర్ కూడా రెస్పాన్స్ ఇస్తున్నాడు దానిలో. మళ్ళీ మా వాళ్ళు అడుగుతారు, సార్ మనము ఒక్కొక్క స్కూల్లో మళ్ళీ మళ్ళీ రమ్మంటున్నారు, ఒక 1 వీక్ చెప్పమంటున్నారు అని అంటారు. నేను స్ట్రిక్ట్గా చెప్పాను మన వాళ్ళకి, ఒక్క స్కూలుకు మనం ఒకటేసారి పోవాలి, లేదు ఒక 2-3 నెలలకు పిలిస్తే మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. ఎందుకు అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మన దగ్గరే సెంటర్లకు 30 రోజులు ధ్యానంలోకి వచ్చిన వాడు 31 రోజు రారు, 99% రారు. అంటే ఈ ధ్యానం చేయాలంటే వానికి ఎంతో గత జన్మ అది ఉండాలి. మామూలుగా ఏదో 5 minutes 10 minutes విద్యార్థులు చేయడం అది పక్కకు పెట్టండి, కానీ ధ్యానం కంప్లీట్గా రావాలంటే అది ఉండాలి.
అందుకొరకే మనం ఈరోజు విద్యార్థులకు 5th క్లాస్లో ధ్యానం చెప్పామనుకోండి, వాడు ఈరోజు చేయకపోవచ్చు, 10th క్లాస్లో చేయొచ్చు, ఇంటర్మీడియట్లో చేయొచ్చు, ఇంజనీరింగ్లో చేయొచ్చు, రేపు మ్యారేజ్ అయ్యి వాడు లైఫ్లో సెటిల్ అయినాక కూడా ధ్యానం చేయొచ్చు. మనం వానికి విత్తనం వేయడం మాత్రమే మన బాధ్యత. మళ్ళీ వెళ్ళి క్లాస్ చెప్పడం అనేది మన పిరమిడ్ సొసైటీలో సరికాదు. ఎందుకంటే ధ్యానం చేయాలంటే చాలా కష్టం, మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. కాకపోతే మనం ఒకటి చెప్తాం స్కూళ్ళల్లో వచ్చేప్పుడు, మీరు ప్రతిరోజు అట్లీస్ట్ 5 మినిట్స్ అన్నా మీరు వాళ్ళు సైలెంట్ కూర్చోబెట్టండి, ధ్యానం చేయండి, చెప్పండి అంటే, అలా 15 మంది టీచర్స్ ఉన్నారనుకోండి ఒక స్కూల్లో, ఎవరో ఒకరిద్దరు మన భావాలు గల వాళ్ళు ఉంటారు. అలా కొన్ని స్కూళ్ళల్లో ధ్యానం చేయిస్తున్నారు, ఎందుకంటే రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టేసి. అదేవిధంగా మన గవర్నమెంట్తో కూడా పర్మిషన్ తీసుకొచ్చుకుంటే ఇంకా చాలా బెటరు. భవిష్యత్తులో ఎలాగొస్తుంది, అన్ని స్కూళ్ళల్లో ధ్యానం ఎలా ఆబ్జెక్షన్లు కూడా చెప్పగలుగుతున్నాము. ఇదే విధంగా మనం ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ను ప్రతి జిల్లా లోపట ఈ విధంగా కనుక చేస్తే మనం పత్రిజీ కాన్సెప్ట్ కోరిక ప్రకారం అతి త్వరలోనే మన ధ్యాన ప్రపంచం నిర్మించగలుగుతాం. నేటి విద్యార్థులతోటే రేపటి భవిష్యత్తు అన్నట్టు మన పిరమిడ్ సొసైటీ మాత్రమే ధ్యానం విద్యార్థులకు సరియైన పద్ధతిలో చెప్తుంది. కాబట్టి thank you. Kishan Reddy, 9849336202. మళ్ళీ ఒక వీడియోతో త్వరలో కలుద్దాం. Okay, thank you.